నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలంగాణలో ఖాళీ అయిన ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు Congress లో ఫుల్ డిమాండ్ ఏర్పడింది. ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కావడంతో ఆశావాహులు గాంధీ భవన్కు క్యూ కడుతున్నారు. రేవంత్ క్యాబినెట్లో మరో 6 బెర్తలు ఖాళీగా ఉండడంతో ఎమ్మెల్సీ కోసం తీవ్ర పోటీ నెలకొంది. ఆ 2 స్థానాల్లో అధిష్టానం ఎవరిని బరిలో దింపుతుందనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అయితే ఓ ఎమ్మెల్సీ స్థానానికి టీజేసీ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాముకు ఇస్తారనే ప్రచారం జరుగుతుంది. ఆయనను ఎమ్మెల్సీగా గెలిపించుకుని ముఖ్యమంత్రి రేవంత్ మంత్రివర్గంలోకి తీసుకుంటారనే వార్తలు కూడా వస్తున్నాయి. కోదండరాంకు విద్యాశాఖ మంత్రి పదవి ఇస్తారని ప్రచారం కూడా జరుగుతుంది. ఇక మరో ఎమ్మెల్సీ కోసం రేస్లో చాలామంది నేతలు ఉన్నప్పటికీ మైనార్టీ కోటాలో షబ్బీర్ అలీ, ఫిరోజ్ ఖాన్ పేర్లు వినిపిస్తున్నాయి. ఆ ఇద్దరిలో ఒకరికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్లో Congress ఒక్క సీటు కూడా దక్కించుకోలేకపోయింది. ఈ నేపథ్యంలో ఫిరోజ్ ఖాన్కు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకుంటే లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటవచ్చనే ఆలోచనలో అధినాయకత్వం ఉందట. ఫిరోజ్ ఖాన్ ఎంఐఎం పైన దూకుడుగా వెళ్తుంటారు. ఈ క్రమంలో ఆయనకు ఎమ్మెల్సీ ఇస్తే మైనార్టీ ఓట్లను ఆకర్షించవచ్చనే వ్యూహంతో హస్తం పార్టీ ఉందంటున్నారు. సీనియారిటీ పరంగా చూసుకుంటే షబ్బీర్ అలీకి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ 2 ఎమ్మెల్సీల కోసం Congress లో చాలామంది నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎమ్మెల్సీలు కడియం శ్రీహరి, పాడి కౌశిక్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో గెలవడంతో తమ ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేశారు. దాంతో 2 స్థానాలకు ఎలక్షన్ కమిషన్ ఉప ఎన్నికలు నిర్వహిస్తోంది. అయితే ఈ 2 స్థానాలకు ఈసీ వేరువేరుగా ఎన్నికలు నిర్వహించడంతో సంఖ్యాబలం దృష్ట్యా అధికార Congress పార్టీకే ఆ సీటులు దక్కే ఛాన్స్ ఉంది. అసెంబ్లీలో Congress పార్టీకి 64 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దీంతో ఆ 2 స్థానాలు Congress ఖాతాలోకి వెళ్లనున్నాయి. జనరల్ ఎలక్షన్స్ మాదిరిగా జరిగితే 40 మంది ఎమ్మెల్యేలకు ఒక ఎమ్మెల్సీ ఉండేది. ఆ విధంగా జరిగినట్టయితే BRS పార్టీ కూడా ఒక ఎమ్మెల్సీ కోసం గట్టి పోటీ ఇచ్చేది. కానీ ఉప ఎన్నికలు కాబట్టి వేరువేరుగా ఎన్నికలు నిర్వహిస్తున్నారు. మొత్తంగా ఎమ్మెల్సీ వస్తే మంత్రి పదవి ఖాయం కావడంతో ఆ ఛాన్స్ కొట్టేది ఎవరనేది ఆసక్తి రేపుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.